Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
హలో విద్యార్థి చలో భద్రాచలం నవంబర్ ఇరవై ఆరు జయప్రదం చేయండి. వసతి గృహాల బకాయిలను, ఫీజు రియంబర్స్మెంట్, సొంత భవనాలను నిర్మించండి. ఎస్సీఎస్టీవసతిగృహాల ఔట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలను, విధులను విడుదల చేయండి. టీఎస్ఎస్ఏ రాష్ట్ర నేతల డిమాండ్. కూరెళ్ల మహేష్, దామాల సత్యం, Hyderabad. Telangana socialist student association ఆధ్వర్యంలో సెక్రటరియేట్ మీడియా ఆవరణలో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కూరెళ్ల మహేష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అధ్యక్షులు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దామాల సత్యం మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో సంక్షేమ వసతి గృహాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాలు అధ్వాన పరిస్థితిలో ఉన్నాయి. విద్యార్థులకు మౌలిక వసతులు కరువై గురుకులాల్లో వరుస ఆత్మహత్యలు, ఫుడ్ పాయిజన్ వలన విద్యార్థులు చనిపోయిన పరిస్థితులు గత రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అయినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు విద్యార్థి వ్యవస్థను పట్టించుకోవటం పట్టించుకోకుండా, విద్యార్థుల సమస్యలను చూడకుండా, వారికి కేటాయించిన బడ్జెట్ వారికి అందించకపోగా అనేక ఇబ్బందులు పడుతుంటే రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల పరిస్థితి అధ్వానంగా తయారైంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలి. వసతి గృహాలకు పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలి. విద్యార్థులకు మంత్రి నెలవారీగా ఇచ్చే పాకెట్ మనీ నెల నెలా విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అందించాలి. రాష్ట్రంలో జీవో నంబర్ ఏడును తొలగించడం వల్ల రాష్ట్రంలో వేలాది మంది ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. కాబట్టి దీనిపై ముఖ్యమంత్రి ఆలోచించి జీవో నంబర్ ఏడును పునరుద్ధరించి ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు వెసులుబాటు కల్పించాలని టీఎస్ఎస్ఏ బలంగా డిమాండ్ చేస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, సంక్షేమ వ్యవస్థ గాడి తప్పుతున్న పరిస్థితి అర్థమవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే సంక్షేమ వసతి గృహాలపై, గురుకులాలపై వెంటనే తగు చర్యలు తీసుకుని వారికి కేటాయించాల్సిన బడ్జెట్ను విడుదల చేసి బడుగు బలహీన వర్గాల విద్యార్థులను ఆదుకుని వారి యొక్క ఉన్నతికి కృషి చేయాలని ముఖ్యమంత్రికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున భారతరత్న బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున హలో విద్యార్థి చలో భద్రాచలం విద్యార్థి మహాగర్జనను వేలాది మంది విద్యార్థులతో భద్రాచలంలో మహోన్నతమైన విద్యార్థి ర్యాలీ నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్, గురుకులాలకు సొంత భవనాలు, వసతి గృహాల బకాయిలను, విద్యార్థుల పాకెట్ మనీని జీవో నంబర్ ఏడు పునరుద్ధరించి పేద, బడుగు, బలహీన వర్గాలను ఆదుకోవాలని టీఎస్ఎస్ఏ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు కూరెళ్ల మహేష్ కుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దామాల సత్యం, రాష్ట్ర నాయకులు G Srinivas, K Uday, N Satish, E Prasad తదితరులు పాల్గొన్నారు.